అందరికీ నమస్తే. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఎందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉంటారో తెలుసా? మీ అందరికీ ఎవరికైనా తెలుసా? మీకు తెలియదు. కానీ తాను వైఎస్ వీరాభిమానిని అని ఆయనంతటా ఆయనే ఒప్పుకున్నారు. అందుకని చెప్పేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ ఫ్యామిలీకి వీర విధేయతగా ఉండటానికి గల కారణం ఏంటయ్యా అంటే, ఈయన ప్రొఫెసర్గా ఉన్న టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆయనకు చాలా మర్యాద ఇచ్చేవాడంట, చాలా గౌరవం ఇచ్చేవాడంట. ఈయన ఏదైనా ఒక ఫైల్ తీసుకొని వెళ్తే ఆ ఫైల్ ఆయన చేయకుండా వదిలిపెట్టడంట. సరే, ఈయన మీద ఎంత నమ్మకం అంటే, మీరు తీసుకొచ్చారంటే వందకి వంద శాతం అది నిజమైతేనే మీరు చేస్తారు అని చెప్పేసి సమర్థించి ఆయన భుజం తట్టి ప్రోత్సహించడంతో పాటు రాజశేఖర రెడ్డి గారికి వచ్చినటువంటి క్రెడిట్ని కూడా ఎమ్మెల్సీ నాగేశ్వరరావు గారి ఖాతాలో వేశారంట. అందుకని చెప్పేసి ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు అండ్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ అభిమానాలు ఉండటానికి గల కారణం. చాలామంది పాపం ప్రొఫెసర్ నాగేశ్వరరావు అమ్ముడు పోయాడు మనం అనుకుంటాం, కానీ అది కాదంట రీజను. ఇదిగో ఆయనంతటా ఆయనే చెప్తున్నాడు, వినండి.
ఆ రోజుల్లో ముఖ్యమంత్రులు అంటే ఇలా ఉండేవారు కాదు. రాజశేఖర రెడ్డి గారి ప్రత్యేకత ఏంటంటే వందల మంది కూడా వెళ్ళి ప్రజలు కలిసేవారు. ఉదయం జాతరే, మార్నింగ్ పది గంటల వరకు చాలామంది వెళ్ళి కలిసేవారు. నేను ఒకరోజు ఈ ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లో ఏజ్ రిలాక్సేషన్ కొరకు ఒక ఐదు వందల మంది యూత్ని తీసుకొని వెళ్ళాను, యువత యువ యువతి యువకుల్ని. వాళ్ళందరూ లాన్స్లో ఉన్నారు. నేను రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఒక్కొక్కరిని కలుసుకుంటూ అక్కడికి వచ్చారు. దూరం నుంచి ఏం ప్రొఫెసర్ గారు చెప్పండి అనుకుంటూ వచ్చాడు. సార్ ఇది ఏజ్ రిలాక్సేషన్ సార్, దీనివల్ల మీకు ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ లేదు, మీరేం కొత్తగా ఉద్యోగం ఇచ్చేది లేదు, ఏదో వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు, వాళ్ళు చదువుకుంటారు, నేను వివరాలు ఇస్తుంటే ఆ వివరాలు అవసరం లేదయ్యా, నువ్వు పట్టుకొచ్చావంటే అది న్యాయమైందే ఉంటుంది కదా అని సంతకం పెట్టి ఇచ్చేస్తూ వాళ్ళ వైపు తిరిగి, ఏంటి ఈ పని ఎవరు చేశారంటారు అన్నాడు. వెంటనే సార్ మీరే సార్, మీరే సార్, మీరే సార్, సీఎం సార్ అని అందరూ ఐదు మాట్లాడారు. ఆయన నవ్వి, అన్యాయమయ్యా, ఆయన ఆయన నేను చేశాను అన్నయ్య, ప్రొఫెసర్ గారు తీసుకొస్తే కదా నాకు ఈ విషయం తెలిసింది, అందువల్ల బయటికి వెళ్ళి మా ఎమ్మెల్సీ గారు చేయించారని చెప్పండి, ఆయన మాకేం పోటీ కాదయ్యా, సో మీరందరూ నా పేరు చెప్పకండి, ఎమ్మెల్సీ గారి పేరు చెప్పండి అని అన్నాడు. నేను ఈ ప్ర ఇది.
అది ఇది ఇదన్నమాట. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈయన్ని ఆదరించాడని, అభిమానించాడని ఈయన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి ఈయన జేజేలు కొట్టడానికి కారణం ఏందయ్యా అంటే, ఇదిగో ఇదే రీజన్, ఇదే రీజన్. ఈ రీజన్గానే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాగాలు తీసినటువంటి పిట్టా లెక్కన ఈయన మాట్లాడటం మొదలుపెట్టాడు. సరే, ఇప్పుడు ఆయన ఇంకొక మాట చెప్పాడు. అంటే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నీకు న్యాయం చేశాడని, రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని రాజకీయంగా ఎదుగుదల కోసం ముందుకు తీసుకొచ్చారని, ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు నాశనం అవుతున్నా కూడా ఆయన కొడుకుకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు ఏందయ్యా అంటే, ఆయన రుణం తీర్చుకోవడం కోసం ఆయన సపోర్ట్ చేస్తున్నావు.
అంతేగాని వేరే వ్యక్తిగతమైనటువంటి రాజకీయ విశ్లేషకునిగా, పరిజ్ఞానంగా మీ నాన్న ఇది చేశాడు, ఇది చేయటం నువ్వు తప్పు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పే దమ్ము ధైర్యం మీకు లేదు. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి జై జైలు చేయి కొట్టడానికి కారణం అంటే మీకు అభిమానం ఉంది కాబట్టి కొడుతున్నారు. అంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు మీకు ముఖ్యం లేదు, ఈ బిడ్డల భవిష్యత్తు నీకు ముఖ్యం లేదు, ఆయన మూడు రాజధానుల కాన్సెప్ట్ తెచ్చినా మీకు ఇష్టమే. సో ఇవన్నీ చాలా అంటే రాష్ట్రం అంధకారం వైపు అడుగులు వేస్తున్నా కూడా అందులో జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ ద్వారా డబ్బులు డైరెక్ట్గా ఇవ్వటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో దేవుడయ్యాడు. మళ్ళీ ఇంకొకసారి అధికారంలోకి వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది అంటే అప్పులు చేసి సంక్షేమ పథకాలు పంచితే ఎన్ని రోజులకు రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది? మీరు ఒక ప్రొఫెషనల్ కదా, ప్రొఫెసర్ అయ్యుండి మీకు తెలియదా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం చెప్పుకోవటానికి మూడు రాజధానుల కాన్సెప్ట్ ప్రజలు ఏ విధమైన విధానంగా బేరూజు వేసుకున్నారో మీకు తెలీదా? మరి తెలిసి రాజశేఖర రెడ్డి బిడ్డకి మీరు న్యాయం చేయాలి కదా. రాజశేఖర రెడ్డి బిడ్డకి కనీసం ఇది తప్పు జగన్మోహన్ రెడ్డి, దీని ద్వారా రాష్ట్ర భవిష్యత్తుతో పాటు మీ పార్టీ భవిష్యత్తు కూడా అంధకారంలోకి వెళ్ళిపోతుందని చెప్పాలి కదా. చెప్పుంటే ఈరోజు రా జగన్మోహన్ రెడ్డికి పరిస్థితి వచ్చేది కాదు కదా. మరి రాజశేఖర రెడ్డి గారు ఆ రుణం మీరు ఎలా తీర్చుకున్నారు? తీర్చుకోలేకపోయారు. రాజశేఖర రెడ్డి గారికే మీరు వెన్నుపోటు పొడిచారు, రాజశేఖర రెడ్డి గారి కొడుక్కి మీరు ద్రోహం చేశారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో మనోడు చెప్తున్నాడు, మన ప్రొఫెసర్ గారు చెప్తున్నారు. ఒకసారి చూద్దాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉన్నటువంటి నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి తండ్రికి ఉన్న లక్షణం గురించి చెప్పాడు, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అవలక్షణం గురించి మనోడు మాట్లాడుతున్నాడు ప్రొఫెసరు. చూద్దాం ఒకసారి.
కలిసి వెళ్ళేవాడు. ఉదయం మళ్ళీ వెళ్తే ఎనిమిది గంటలకు వెళ్తే పది గంటల వరకు కూడా అందరినీ గేటుకి వచ్చేవారు కిందికి, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కలుసుకుంటూ అప్లికేషన్లు తీసుకుంటూ పిటిషన్లు తీసుకుంటూ పది గంటల వరకు కూడా ఉండేవారు. సో ఆ రకంగా ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండేవారు. ఒక సందర్భంలో నాతో అన్న మాట నాకు ఇప్పటికి గుర్తు, ప్రజలను కలిసి ఓపిక లేని వారు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు నాగేశ్వర్ గారు అన్నాడు. So when you don't have the patience to meet the people, there is no purpose to be in politics అన్నాడు. లేదు, ప్రజలు మిమ్మల్ని కలవడానికి రానప్పుడు కూడా మీరు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు అన్నాడు. అంటే అంత ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి నాయకుడిగా కూడా.
కరెక్ట్, మంచి మాట చెప్పాడు. గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇదే పని చేశాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు ఇచ్చారనేది వందకి వంద శాతం నిజం. అందుకే మీరు చెప్పారు. అదే ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన పనిచేయాల, ఆయన ఆర్థిక భవిష్యత్తు కోసం పనిచేశాడు, ఆయన ఆస్తులు సంపాదించుకోవడం కోసం పనిచేశాడు, ఆయన కంపెనీని డెవలప్మెంట్ చేసుకోవడం కోసం పనిచేశాడు. ఆయన ఇంట్లో కూర్చుంటాడు, చివరికి సిఎల్పి సమావేశాన్ని కూడా ఇంట్లోనే నిర్వహించుకున్నాడు, ప్రభుత్వ కార్యకలాపాలు కూడా ఇంట్లోనే నిర్వహించుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీద ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకోవాలి. మరి దరిద్రం ఏంటనంటే వరదలు వచ్చేసి పంట నష్టం జరిగితే సెట్టింగ్స్ వేయించి రైతులను అక్కడికి పిలిపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇక మనం అర్థం చేసుకోవాలి, అసలు జగన్మోహన్ రెడ్డి ఈ లెక్కలో, మీరు చెప్పిన లెక్కల్లో అసలు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు పనిచేయడు, పనికిరాడు. ఎందుకంటే వాస్తవమే కదా, ప్రజలతో కలవటానికి ఓపిక లేనటువంటి వ్యక్తి అన్నారు. గత ఐదేళ్లలో తాడేపల్లిలో కూర్చొని పబ్జీ ఆడుకుంటున్నాడు, పర్జాల చాటునున్నాడు, చెట్లు కొట్టేపించుకున్నాడు, రోడ్ల మీద బారికేడ్లు కట్టించాడు. మరి ఇవన్నీ చేసింది ఎందుకయ్యా? మరి అధికారం ఉన్నప్పుడు దగ్గరుండి అన్ని చేస్తుంటే ఈరోజు ఈ పరిస్థితి, ఆయన దగ్గరుండి డెవలప్మెంట్ చేస్తుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా, ఈ పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు కదా. సో మీరు చెప్పినట్టు వందకి వంద శాతం నిజం, జగన్మోహన్ రెడ్డి గారికి ఓపిక లేదు. కేవలం కుర్చీ మీద ఉన్న భ్రమ తప్పనిచ్చి సీటును సొంతం చేసుకోవాలని ఆలోచన తప్పనిచ్చి మరొకటి లేదు. గత ఐదేళ్లలో ప్రజలు ప్రత్యక్షంగా చూశారు, ఆయన పరిపాలనా విధానాన్ని చూశారు, ఆయన ప్రజలతో ట్రీట్ చేసిన విధానాన్ని చూశారు. ఫలితంగా ప్రజలు డిసైడ్ అయింది ఏంటంటే ఓటేసాం, ఒక ఛాన్స్ అన్నాడు, ఇచ్చేసాం, అయిపోయింది. ఇంకా ఆయన బాధ ఆయన బతుకుతాడు, ఆయన బతుకు ఆయన బతుకుతాడు, ఇక వదిలేసేయండి. ప్రజలంగా మనం మనం తప్పు చేశాం, సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉంది. రాజకీయాలలోకి పనికిరాడు జగన్మోహన్ రెడ్డి గారని అందుకే పదకొండు సీట్లు ఇచ్చారు.